సహాయ నిరాకరణ ఉద్యమంలో మూడో ఫేజ్. ఈ మూడో ఫేజ్ వచ్చి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూలై నవ జూలై టు నవంబర్. ఈ డేట్స్ అంత ఇంపార్టెంట్ కాదు, మీరు డేట్ మీద ఫోకస్ చేయొద్దు. అక్కడ ఈ మధ్యకాలంలో జరిగిన సంఘటనలు ఏంటో ఒకసారి చూద్దాం. ఈ ఈ ఫేజ్లో విదేశీ వస్తువులను బహిష్కరించారు. విదేశీ వస్తువులు అంటే ఎవరు? బ్రిటిష్ వాళ్ళు. ప్రతి వస్తువును మనం బహిష్కరించాలి, స్వదేశీ వస్తువులు మాత్రమే మనం ప్రోత్సహించాలి. ఇక్కడ ఇదే సమయంలో ప్రిన్స్ ఆఫ్ వేల్స్, బ్రిటన్ చెందిన ప్రిన్స్ ఆఫ్ వేల్స్ భారత్ పర్యటిస్తున్నారు. ఈ పర్యటన కూడా మన ఇండియన్స్, భారతదేశం ప్రజలు ఈ ప్రిన్స్ ఆఫ్ వేల్స్ని బహిష్కరించారు, మా భారత్కు మీరు పర్యటించొద్దు అని. ఈ విదేశీ వస్తువులు బహిష్కరించారు కదా, ఈ విదేశీ వస్తువులు బహిష్కరించిన టైంలో మనకి శ్రీకాకుళం బాగా ఫేమస్. దేనికి? పొందూరు ఖద్దరు తయారు చేయడానికి. ఈ పొందూరు ఖద్దర్ని బాగా ధరించారు. ఈ శ్రీకాకుళంలోని పొందూరు ఖద్దర్ ఈ నాన్ కోఆపరేషన్ మూమెంట్లో బాగా ఫేమస్ అయింది. విదేశీ వస్తువులను బహిష్కరించి స్వదేశీ వస్తువులను వాడకం చేపట్టడంలో ఇది ఒక భాగంగా శ్రీకాకుళంలోని పొందూరు ఖద్దర్ని అందరూ నాన్ కోఆపరేషన్ మూమెంట్లో ధరించారు. ఇక గాంధీ గారి టోపీలను కూడా ఈ నాన్ కోఆపరేషన్ మూమెంట్లో బాగా వాడారు. ఈ ఫేజ్లో ఇంపార్టెంట్ వచ్చి విదేశీ వస్తువుల బహిష్కరణ, ప్రిన్స్ ఆఫ్ వేల్స్ పర్యటన బహిష్కరణ, శ్రీకాకుళంలో పొందూరు ఖద్దర్ బాగా ఫేమస్ అయింది. ఇక ఫోర్త్ ఫేజ్ ఫోర్త్ ఫేజ్ ఏంటంటే అసలు ఈ నాన్ కోఆపరేషన్ మూమెంట్ ఎండ్ అవడానికి ఇక్కడే నాంది. అదేంటంటే చౌరా చౌరీ సంఘటన ఎక్కడ జరిగింది? యూపీలో. ఈ పంతొమ్మిది వందల ఇరవై ఒకటి డిసెంబర్ టు పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరి ఫిబ్రవరిలో ఏ సంఘటనలు జరిగినాయో ఒకసారి చూద్దాం. ఈ దీనిలో ఏంటంటే ఇక చివరికి వచ్చేస్తాం మనం. పన్ను చెల్లింపు నిరాకరణ, ట్యాక్స్ని చెల్లించడానికి ఇష్టం లేదు, నిరాకరించండి, బ్రిటిష్ వారికి ట్యాక్స్ మీరు చెల్లించొద్దు అన్న పాయింట్ మీద ఇక్కడ బాగా ఫోకస్ చేశారు. దీనిలో భాగంగానే గాంధీ గారు గుజరాత్ వెళ్ళారు, బార్దోలి. అక్కడ పన్ను చెల్లింపు నిరాకరణ ఉద్యమం చేపడుతున్నారు. అదే సమయంలో ఏం జరిగిందంటే ఎక్కడ? యూపీలో. మన గాంధీ గారు వచ్చి గుజరాత్లో ఉన్నారు, బార్దోలిలో. ఇప్పుడు పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరి ఐదో తేదీ చక్కగా నాన్ కోఆపరే సహాయ నిరాకరణ ఉద్యమం యూపీలో జరుగుతుంది, చౌరా చౌరీ అనే ప్రాంతంలో. ఈ చౌరా చౌరీ అనే ప్రాంతంలో జరుగుతూ ఉండగా వాళ్ళు చక్కగా అహింసా మార్గంలో వాళ్ళ ఒక ర్యాలీగా వెళ్తుండగా పోలీసులు ఏం చేశారంటే లాఠీ చార్జ్ చేశారు వాళ్ళ మీద. ఈ లాఠీ చార్జ్ చేయడంతో ఏమైందంటే ఇక్కడ ఫేమస్ పర్సన్ ఒక అతను ఉన్నాడు, ఈయన అస్సాం కేసరి అంటారు. ఆయన పేరు అంబికా రామ్ చౌదరి. ఈ పేరు బాగా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, అంబికా రామ్ చౌదరి. ఈయనకు ఒక బిరుదు కూడా ఉంది, ఆయన అస్సాం కేసరి అని. ఈయనేంటి ఈ లాఠీ చార్జ్లో బాగా గాయాల పాలయ్యారు. దట్టు బాగా ఫేమస్ పర్సనాలిటీ ఇక్కడ యూపీలో చౌరీ చౌరీ అనే ప్రాంతం వీళ్ళు ఈ అహింసా మార్గంలో వెళ్తూ ఉండగా ఈ పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. ఈ అంబికారాం చౌదరి అనే అతను బాగా తీవ్ర గాయాలు, లాఠీ చార్జ్లో బాగా తీవ్ర గాయాలు పాలయ్యారు. దీంతో వాళ్ళు మేమేమో అహింసా మార్గంలో వెళ్తున్నాం, మేమేం చేయలేదు, పోలీసులు వచ్చి లాఠీ చార్జ్ చేస్తారని తీవ్ర కోపోద్రేకానికి గురయ్యి వీళ్ళంతా వెళ్ళి అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్ తగలబెట్టేశారు. పోలీస్ స్టేషన్ తగలబెట్టడం వల్ల ఏమైందంటే ఆ పోలీస్ స్టేషన్లో మొత్తం ఇరవై రెండు మంది సజీవ దహనం అయిపోయారు. ఈ ఇరవై రెండు మంది కూడా ఎవరంటే భారతీయులే. కానీ పోలీసులు పోలీసులు ఈ ఈ ట్రూప్ని బాగా కొట్టడం వల్ల అంబికారాం అందులో అంబికారాం చౌదరికి బాగా గాయాలు అవటం వల్ల వీళ్ళు బాగా కోపానికి గురై స్టేషన్ తగలబెట్టేశారు. ఇదేమైంది, అహింసా మార్గం కాస్త హింసా మార్గంలోకి ఎంటర్ అయింది. ఇప్పుడు ఏమైందంటే సహాయ నిరాకరణ ఉద్యమం గాంధీ గారు ఏం చెప్పాడు, అహింసా మార్గంలో మాత్రమే మీరు వెళ్ళండి అని చెప్పాడు. అదేమైంది, చౌరా చౌరీ సంఘటనతో హింసా మార్గంలోకి జరిగింది. ఈ చౌరా చౌరీ సంఘటన ఎప్పుడు జరిగిందంటే ఫిబ్రవరి ఐదో తేదీన. ఈ చౌరా చౌరీ సంఘటన ఏదో చౌరా చౌరీ సంఘటన ఈ ఈ ఏరియాలో జరిగింది, చౌరా చౌరీ అనే ప్రాంతంలో. ఇది వచ్చి ఉత్తరప్రదేశ్. ఇది జరిగినప్పుడు గాంధీ గారు ఎక్కడ ఉన్నారు, గుజరాత్ బార్దోలీలో. ఇక ఇది జరి ఈ డేట్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. చౌరా చౌరీ సంఘటన ఎప్పుడు జరిగింది, పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరి ఐదు. ఈ కారణం ఈ చౌరా చౌరీ సంఘటన జరగటం కారణంగానే నాన్ కోఆపరేషన్ మూమెంట్ ఆఫ్ చే నిలుపుదల చేయడం జరిగింది. ఇక ఈ విషయం గాంధీ గారికి తెలిసింది. గుజరాత్లో గాంధీ గారు గాంధీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. అది ఇప్పుడు పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరి పదకొండవ తేదీన ఇక నాన్ కోఆపరేషన్ మూమెంట్ అంటే సహాయ నిరాకరణ ఉద్యమం నేను నిలుపుదల చేస్తున్నాను. కారణం ఏంటంటే చౌరా చౌరీ ఇన్సిడెంట్, ఇది అహింసా మార్గం నుండి హింసా మార్గంలో వెళ్ళినందున నేను చివరి తీవ్రంగా కలత చెంది ఈ ఉద్యమాన్ని నిలుపుదల చేస్తున్నట్టు గాంధీ గారు ఏం చేశారు, బార్దోలి నుండి ప్రకటించారు. అంతే ఈ ఉద్యమాన్ని ఇదే బార్దోలిని ప్రకటించడం కారణంగా దీన్నే బార్దోలి తీర్మానం అని కూడా అంటారు. ఏ కారణం ఏ తీర్మానం వల్ల సహాయ నిరాకరణ ఉద్యమం నిలుపుదల చేయబడింది అంటే బార్దోలి తీర్మానం అన్న కరెక్టే. ఇన్సిడెంట్ అడిగితే చౌరా చౌరీ ఇన్సిడెంట్. ఈ చౌరా చౌరీ ఇన్సిడెంట్లో ఎంతమంది పోలీసులు సజీవ దహనం అయిపోయారు అని అడిగితే ఇరవై రెండు మంది. ఇది జరిగిన తేదీ ఏంటంటే పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరి ఐదో తేదీ. ఈ గాంధీ గారి ప్రకటనతో చాలామంది బాగా అప్సెట్ అయ్యారు. మన సుభాష్ చంద్రబోస్ గారు అయితే డైరెక్ట్గానే గాంధీ గారిని మీరు ఇది చాలా తప్పుగా తీసుకున్న నిర్ణయమే అని బహిరంగంగానే ప్రకటించారు. కొంతమంది మేధావులు గాంధీ గారికి సపోర్ట్ చేసేవాళ్ళు ఇది వ్యూహాత్మకంగా తన గాంధీ గారు తన స్టెప్ని వెనక్కి తీసుకున్నారు అని గాంధీ గారికి సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ అనేది చౌరా చౌరీతో నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ ఎండ్ అయిపోయింది. ఒకసారి స్నాప్ చూద్దాం అసలు ఏం జరిగింది నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్లో అంటే. సహాయ నిరాకరణ ఉద్యమం మొదలైంది ఏ తేదీల మధ్యలో అంటే అసలు సంవత్సరం చూద్దాం. ఫస్ట్ సహాయ నిరాకరణ ఉద్యమం పంతొమ్మిది వందల ఇరవై ఇరవై రెండు మధ్యలో జరిగింది. సహాయ నిరాకరణ ఉద్యమం మొదలైన తేదీ ఏంటంటే పంతొమ్మిది వందల ఇరవై ఆగస్టు ఒకటి. ఈ ఎండ్ ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరి పదకొండు. మనం సహాయ నిరాకరణ ఉద్యమాన్ని అసలు కారణాలకి అసలు ఏంటి కారణాలు, దేని కారణం వల్ల మన గాంధీ గారు మొదలుపెట్టారంటే చెప్పాను కదా మూడు. ఒకటి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో రౌలత్ యాక్ట్, రెండు ఖిలాఫత్ ఉద్యమం, మూడు జలియన్వాలాబాగ్ సంఘటన. ఈ మూడు కారణాల వల్ల భారత్లో బ్రిటిష్కి వ్యతిరేకంగా వ్యతిరేకత బాగా పెరగడం వల్ల గాంధీజీ దీన్ని అనుకూలంగా మార్చుకొని ఈ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని పంతొమ్మిది వందల ఇరవై ఆగస్టు ఒకటిని స్టార్ట్ చేశారు. అయితే స్టార్ట్ చేసిన క్రమంలో నాలుగు ఫేజులుగా విడగొట్టుకున్నారు. ఫస్ట్ ఫేజ్లో ఏంటి, అసలు మీరు ఎవరు మన గవర్నమెంట్కి సపోర్ట్ చేయకూడదు అంటే ఏం చేయాలి, గవర్నమెంట్లో పనిచేసే వాళ్ళంతా రిజైన్ చేయాలి అని చెప్పారు. అలాగే చాలామంది గాంధీ గారు చెప్పినట్లుగానే రిజైన్ చేశారు. వాళ్ళు న్యాయవాద వృత్తి చెప్పిన రాజాజీ, టంగుటూరి ప్రకాశం, సైఫుద్దీన్ కిచ్లు వీళ్ళ ఇంపార్టెంట్. తర్వాత ఒక అతను అయితే ఒక గీతమే రాశారు, మాకు తీద్దెల్ల దొరతనం అన్న ఒక గీతం రాసి ఆరు నెలలు జైలు శిక్ష అనుభవించారు ఆయన గరిమెళ్ళ సత్యనారాయణ. అయితే సెకండ్ పేజ్ ఏమైంది, ఇక ఈ యూనిట్ ఇక ఈ మన గాంధీనగర్ విజయవాడలో ఓ సమావేశాన్ని, ఐఎన్సీ కమిటీ సమావేశాన్ని ఏర్పరిచారు. గాంధీ గారు అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చి తిలక్ నిధిని ఏర్పాటు చేశారు. అలాగే మన భారతదేశం ఒక త్రివర్ణ పతాకం అక్కడే రూపొందించబడింది విజయవాడలో. ఎవరు రూపించి ఎవరు రూపొందించారంటే పింగళి వెంకయ్య, బందరుని చెందిన పింగళి వెంకయ్య రూపొందించి గాంధీ గారికి ఇచ్చారు. అలాగే తిలక్ నిధి ఏర్పాటు చేశారు. అన్నపూర్ణమ్మ తన బంగారాన్ని ఇచ్చింది. యామిని పూర్ణ తిలకం అయితే తన యావదాస్తిని వేసే యావదాస్తిని కూడా అప్పచెప్పింది. కోటి రూపాయల తిలక్ నిధిని ఏర్పాటు చేయాలని ప్రకటించారు. ఇరవై చరక రెండు ఇరవై లక్షల చరకాలను ఏర్పాటు చేయాలని కూడా ఇక్కడ ప్రకటించారు. థర్డ్ ఫేజ్లో అయితే ఏం జరిగింది, థర్డ్ ఫేజ్లో విదేశీ వస్తువులను బహిష్కరించాలి, ఇంకా ప్రిన్స్ ఆఫ్ వేల్స్ పర్యటన బహిష్కరించాలి, మన విదేశీ వస్తువులు విదేశీ వస్తువులు బహిష్కరించి స్వదేశీ వస్తువులు వాడుకోవాలన్న దాంట్లో శ్రీకాకుళం చెందిన పొందూరు ఖద్దరు బాగా ఫేమస్ అయింది. ఇక గాంధీ టోపీలు ధరించి ఇక్కడే స్టార్ట్ అయింది. ఇక ఫోర్త్ పేజ్కి వచ్చేసి పన్ను చెల్లింపులన్నీ నిరాకరించారు. పన్ను బ్రిటిష్ వారికి మేము పన్ను కట్టాం అని ఫోర్త్ ఫేజ్లో జరిగింది. దాంట్లో గాంధీ గారు గాంధీ గారు వచ్చి గుజరాత్లో పన్ను చెల్లింపు నిరాకరణ ఉద్యమం చేపట్టే టైంలోనే ఈ చౌరీ చౌరా ఇన్సిడెంట్ ఫిబ్రవరి ఐదో తారీఖున జరిగింది. ఫిబ్రవరి ఐదో తారీఖున ఎక్కడ జరిగింది? చౌరీ చౌరీ. ఎందుకు జరిగిందంటే పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. ఎవరి మీద? యూపీలో చౌరీ చౌరీలో ఆ హింసా మార్గంలో ర్యాలీ చేపడుతున్న ర్యాలీ చేపడుతున్నారు సహాయ నిరాకరణ ఉద్యమం మన వాళ్ళు. దాంట్లో అంబికారాం చౌదరి అనే అతను తీవ్ర గాయాలు పాలయ్యారు. తన కోప ఉద్రేకులైన ప్రజలు ఏం చేశారు, పోలీస్ స్టేషన్ తగలబెట్టారు. ఈ పోలీస్ స్టేషన్ తగలబెట్టడంతో ఏమైంది, వాళ్ళు ఇరవై రెండు మంది సజీవ దహనం అయిపోయారు. ఈ నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ సహాయ నిరాకరణ ఉద్యమం చక్కగా అహింసా మార్గంలో మొదలయ్యి హింసతో ఎండ్ అయింది. దీంతో గాంధీ గారు తీవ్ర కలచిందానని చెప్పి స్టాప్, ఇంక చాలు అని చెప్పి ఫిబ్రవరి పదకొండున ప్రకటించారు. దీంతో సహాయ నిరాకరణ ఉద్యమం నిలుపుదల చేయబడింది. Thank you so much.